Hey friends, welcome back to our channel journey with Shiva. ఛానల్కి కొత్తగా వచ్చింటుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలోకి పోండి, వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం journey చేయబోతున్నాం సిద్ధేశ్వరానికి. ప్రజెంట్ వచ్చేసి మనం పోకలవారిపల్లి కాడ ఉన్నాం. ఈ లోపల పోతే పోకలవారిపల్లి, ఇంకా ఇటు సైడ్ పోతే ఉదయగిరి, ఇటు సైడ్ పోతే సీతారాంపురం, ఇట్లా పోతే సిద్దేశ్వరం అన్నమాట. ఇప్పుడు సిద్ధేశ్వరానికి మనం బైక్లో పోతున్నాం. Highway one sixty seven B G. ఎన్నో వీడియోలు చేస్తున్నాను ఇవి ఈ రోడ్డు మీద చూడండి, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా సబ్జెక్ట్ లేకపోతే మనం శ్రీ ఘటిక సిద్ధేశ్వర స్వామి దేవస్థానంకి journey చేయబోతున్నాం. రోడ్ అయితే తార్ రోడ్డు ఉంది, ఆర్చ్ అయితే బాగా కట్టారు. చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది అనమాట, పచ్చటి ఫారెస్ట్. ఊర్లు ఈ మధ్య మధ్యలో కూడా ఉంటాయి, ఆ ఊర్లో పోయేవాళ్ళు అనమాట, ఆటోలో పోయేవాళ్ళు. Chilling weather. ఇక్కడైతే పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, ఏం కొండలు కూడా ఇక్కడ దగ్గర పోయి కూడా చూడలేదు. నాకు తెలిసి ఆ కొండలోనే ఉంటుంది అనుకుంటా సిద్దేశ్వరం. ఇక్కడ ఒక ఊరు ఉంది, చిన్న పని. ఇక్కడ ఒక టెంపుల్ ఉందన్నమాట, శ్రీ శ్రీ కొర్లపాటి అంకాలమ్మ తల్లి దేవస్థానం. అంకాలమ్మ తల్లి దేవస్థానం అయితే ఉంది ఇక్కడ. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇక్కడి నుంచి బ్రిడ్జి ఇక్కడి నుంచి బ్రిడ్జీలు స్టార్ట్ అవుతాయి అనమాట, చిన్న చిన్న బ్రిడ్జీలు. మన చుట్టూరు కొండలు ఉన్నాయన్నమాట, కొండల్లో మనం ప్రయాణిస్తున్నాం. చిన్న చిన్న తిప్పలు ఇవన్నీ, అంటే మినీ సైజ్ కొండలు.
ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది కొండ కాబట్టి ఎక్కువ దిగులు ఉంటాయి. రోడ్డు కూడా మట్టి రోడ్డు, తారు రోడ్డు వెళ్ళిపోయింది. మనం మట్టి రోడ్లోనే పోతున్నాం. ఇదంతా వాగు, పెద్ద వాగు. మనం బుజ్జంపల్లి నుంచి ఉదయగిరికి వచ్చేటప్పుడు ఉదయగిరి కొండలో నుంచి ఇలాగ ఉంటుంది రోడ్డు. ఆల్రెడీ చేస్తున్న వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి. ఇంతకుముందు తారు రోడ్డు ఉండేది, ఇప్పుడు తగిలిపోయింది. ఈ మధ్యలో కొంచెం లేదు, అక్కడి నుంచి ఉంది మళ్ళీ.
ఏంది?
ఇక్కడ లోపల బంగారమ్మ పుట్టతల్లి గుడి, దేవమ్మ చెరువు. ఇంకా రైట్ పోతే ఒక దేవాలయం అయితే ఉంది, ఒక విలేజ్ కూడా ఉండాలి, దేవమ్మ చెరువు గ్రామం. అక్కడ కూడా గుడి ఉందన్నమాట. బంగారమ్మ పుట్టతల్లి గుడి, పోలేరమ్మ తల్లి గుడి, తర్వాత దేవమ్మ చెరువుపల్లి గ్రామం అన్నమాట. ఇలా పోతే అక్కడ పుట్టు ఉంటుంది, ఆ పుట్టును కూడా దర్శించుకుందాం, చూద్దాం, విజిట్ చేద్దాం ఒకరోజు. కొండల్లో తాటి చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదన్నమాట పెద్ద వాగు, ఇదంతా వాగే అనమాట. మనం చూసేదంతా వాగే.
ఈ ఊరు
వావ్, ఇక్కడ ఒక ఊరు ఉందన్నమాట. ఈ ఊరి పేరు వచ్చేసి ఇట్లా. ఈ లోపల పోతే ఊరు లోపల పోవచ్చు. దేవమ్మ చెరువుపల్లి గ్రామం. ఇప్పుడు బాగా నేచర్ని ఎంజాయ్ ఎంజాయ్ చేస్తుండ్రు ఊరోళ్ళు, బాగా నేచర్ని ఎంజాయ్ చేస్తుండ్రు. ఇంకా దగ్గరలోకి అయితే వచ్చేసినాం. ఇక్కడ పెద్ద బ్రిడ్జ్ ఉంది, ఇది పెద్ద డౌను, ఇక్కడ పెద్ద వాగు పోద్ది అనమాట. ఇప్పుడు ఒక ఊరు దగ్గర చూపించా, ఆ ఊరు దగ్గర వాగు ఇది. ఇదనమాట. నీళ్లు కూడా ఆగుండాయి. కొండ ప్రాంతాలు కాబట్టి ఊట ఉంటుంది, అందువల్ల వానలు కూడా పడినాయి ఈ మధ్య, అందుకని నీళ్ళు వచ్చేసి నిలబడినాయి ఇక్కడ. అంత గ్రీనీగా ఉంది, ఫుల్ గ్రీను. డిఎస్ఎల్ఆర్ కెమెరా అయితే అది ఒక లెవెల్లో ఉంటుంది ఆ గ్రీను. ఇప్పుడు ఇది మొబైల్ కాబట్టి ఈ లెవెల్లో ఉంది. కళ్ళు జిగేలాంటున్నాయి గ్రీన్ తనాన్ని చూసి. ఒక్కళ్ళ వస్తే భయపడతారు అనమాట కొత్తగా వచ్చేవాళ్ళు, అందుకని ఒక్కళ్ళే రావద్దు. భైరవ కొండ పోతున్నట్టే ఫీలింగ్ ఉంది. అక్కడికంటే ఇక్కడే ఎక్కువ బాగుంది, అంటే బాగుంది అనమాట అక్కడికంటే. కొండ మాత్రం అంతా పచ్చగా ఉంది. నెక్స్ట్ భైరవ కొండ కూడా పోయి చూద్దాం. ఎక్కడ నీళ్ళు ఉన్నాయి? ప్రపంచంలో ఎక్కడా లేని సరుకు ఇక్కడే ఉంది. పచ్చనితనమే పచ్చతనమే, చెట్లకు ఉండే పచ్చతనమే. నాకైతే ఇక్కడే జీవించాలని ఉంది, ఊరు వదిలేసి ఇక్కడే చెట్లలో చెట్ల మీద ఇల్లులు కట్టుకునేసి ఊళ్ళ మాదిరి అక్కడే ఉండాలనిపిస్తుంది.
చేపల చేపలు ఎందుకు పడతారు? ఆపైన కాదు మాట్లాడదాం అన్నా. ఇది కళ్ళతో చూడాలన్నమాట, కెమెరాతో కాదు. కళ్ళతో చూస్తే మనం ఫీల్ అవుతాం ఆ ఫీల్. ఎక్కడో బ్రిడ్జ్, ఇక దార దారి కొనాకు మన బ్రిడ్జ్లో కనపడతాయి ఇక్కడ. కాదు ఇట్లా ఒకటే రెండు ఇల్లు ఉన్నాయి ఇక్కడ, రెండే రెండు ఇల్లు. ఈ లోపల పోతే చెక్ డ్యాము, లోపల దూరు
డౌన్లో పెట్టుకున్నాను.
పెద్ద మర్రి చెట్టు, ఊడల మర్రి చెట్టు. ఇంకా మూడు కిలోమీటర్లు ఉంది సిద్దేశ్వరం.
ఇక్కడ నుంచి మట్టి రోడ్డు ఉంటుంది అనమాట, తారు రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచి మట్టి రోడ్డు ఉంటుంది, తారు రోడ్డు ఉండదు. అంటే ఇక్కడ వరకు ఊరుంది కాబట్టి, ఊర్లో ఉన్నాయి కాబట్టి తారు రోడ్డు వేసిండ్రు. దీన్ని కూడా కనెక్ట్ చేయవచ్చని నా అభిప్రాయం, తారు రోడ్డు. ఎందుకంటే ఇక్కడ గుడి ఉంది కాబట్టి ఫేమస్ టెంపుల్కి తారు రోడ్డు వేయాల్సి, ఫేమస్ టెంపుల్కి తారు రోడ్డు వేయాల్సిందే. కానీ ఎందుకు వదిలేసిండ్రో తెలియటం లేదు.
మట్టి రోడ్డు అయినా కానీ బాగానే పోతుందిలే మెత్తగా. రోడ్డు
వానాకాలం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది ఇక్కడ నుంచి.
ఉంది. మనం
నా యాడికి పోతున్నారు? ఏ ఊరు? ఈ ఊరేనా మీది? ఏ ఊరు? ఈ పక్కన ఊరేనా? సిద్ధేశ్వరంకా? నేను కూడా సిద్దేశ్వరం పోతున్నా. ఇంకా దూరమా దగ్గర?
మాస్క్ వేసుకున్నాను, వీళ్ళు ఏం చేస్తున్నారు?
సిద్దేశ్వరం గుడి దాకా తారు రోడ్డు వేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది.
ఇక్కడ దర్గా అయితే ఉంది ఒకటి. ఆ లోపల కూడా ఒక దోవ ఉంది, అది ఎక్కడ వరకు అటుపక్క ఇటుపక్క పెద్ద చెట్లు, మధ్యలో దోవ. ఇటుపక్క ఇటుపక్క పెద్ద చెట్లు, మధ్యలో దోవ అనమాట. ఇక్కడ వచ్చి అలా కూలుకుంది అనమాట క్లైమేట్. చెట్లు అలా ఉన్నాయి చిక్కంగా. దగ్గరకైతే వచ్చేసినాం. ఇటు ఒక దోవ ఉంది, ఇది పాత దోవ అనుకుంటా, పాత దోవ అనుకుంటుంది. వాహ్, అరణ్యమని ఊరకని లేదు, ఇంత ఇంత పెద్ద చెట్లను పెట్టే ఇంత పెద్ద చెట్లను బట్టే అరణ్యం అంటారు.
చల్లగా
ఎదురు చెట్లు అయితే అల్లుకొని పోయినా అది చల్లగా ఉంది ఇక్కడ, చాలా కూల్గా ఉంది.
అబ్బా, మైండ్ బ్లో
నిజంగా మైండ్ అయితే ఒక విధంగా అయిపోతుంది, మైండ్ మైండ్ బ్లోయింగ్.
కానిపడుతుంది.
మొత్తానికైతే చేరుకున్నాం సిద్దేశ్వరం. ఇదే సిద్దేశ్వరం. సో మనం లాస్ట్కి అయితే జే సిద్దేశ్వరం అయితే వచ్చేసినాం. మన వెనకాల ఉండేది సిద్దేశ్వరం. journey అయితే కంప్లీట్ అయిందనమాట పోకలవారపల్లి నుంచి సిద్ధేశ్వరానికి సిద్ధేశ్వరానికి. సో ఈ journey మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.